వాళ్ళందరూ కనపడేటట్టు.
కవర్ సాంబార్ వేసి ఇట్లా.
బిర్రు ముడి వేసాను. లేదు, లేదు. బిర్రు ముడి వేసాను. వదిలే, వదిలే, వదిలే. ఇంకొదిలే, ఇంకొదిలే, నేను వేస్తా.
Red salute! Order! Red salute! Order! Red salute! Order! కార్మికుల ఐక్యత!
వర్ధిల్లాలి.
కార్మికుల ఐక్యత! జిల్లా సెక్రటరీ గారు Kandharapu Murali గారు మేడేని ఉద్దేశించి మాట్లాడతారు.
మిత్రులారా, రుయాస్పత్రిలో పనిచేస్తున్న ఉద్యోగ కార్మిక సోదరులకందరికీ మన సిఐటియు జిల్లా కమిటీ తరఫున నేను ముందుగా అంతర్జాతీయ కార్మిక దినోత్సవం మేడే శుభాకాంక్షలు తెలియజేస్తాను. ఈరోజు మేడేకి ఒక ప్రత్యేకమైన ప్రాధాన్యత ఉంది. చాలామందికి అర్థం కానిది ఏమంటే ఇది ఒక పండగ అనుకుంటారు, సంబరాలు చేసుకోవడానికి చేసుకునే కార్యక్రమం అనుకుంటారు. ఇది పండగ కాదు, ఇది ఒక దీక్షా దినం అనే విషయాన్ని మనం ఈ సందర్భంగా దృష్టిలో పెట్టుకోవాలి. ఈరోజు మీరంతా 8 గంటల పని చేస్తున్నారు. కొన్ని కొన్ని సందర్భాల్లో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి 6 గంటల పనే ఉంటుంది. ఈ 8 గంటల పని రావడానికి, 6 గంటల పని రావడానికి కారణం ఏంటంటే, సరిగ్గా 140 సంవత్సరాల కిందట కొంతమందిని కార్మిక నాయకులు ఉరిదీశారు అమెరికా దేశంలో. అదే మాదిరి ఇదే మాదిరి పోగయి మాకు పని గంటలు అనేది ఉండాలి, 8 గంటలనే పని విధానం కావాలని చెప్పి సభ పెట్టుకున్న నేరానికి కాల్పులు జరిపి 8 మందిని చంపేశారు. ఇదే సమస్య మీద సభ జరుపుకుంటా అంటే సభ మీద దాడి చేసి 6 మందిని చంపేశారు. వీటన్నిటికీ కారణం ఎవరనంటే ఈ కార్మిక సంఘానికి నాయకులుగా ఉన్నటువంటి వాళ్ళని చెప్పి కొంతమందిని అరెస్ట్ చేసి నలుగురిని ఉరిదీశారు. దాని మీద అమెరికా దేశంలోనే కాదు, యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాల్లో నిరసన వచ్చింది. ఈ పని గంటలు అనేది ఉండాలని చెప్పి చాలా పెద్ద ఎత్తున పోరాటం ప్రారంభమైంది. ఆ పోరాటానికి సూచికగానే 8 గంటల పని విధానం సాధించబడి ఈరోజు ఈ ఎర్రజెండాను మనం ఎగరేసుకుంటున్నాం. కార్మికుడి రక్తం నుంచి పుట్టిందే ఎర్రజెండా కాబట్టి ఎర్రజెండాకి ఆ ప్రాధాన్యత ఉంది. అందుకని ఇక్కడున్న మీరందరూ అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే, ఈరోజు మేడే జరుపుకోవడం అని అంటే మనం చప్పట్లు కొట్టేసి, చాక్లెట్ తినేసి, టెంకాయ కొట్టేసి అందరూ వెళ్ళిపోవడం అనేది కాదు. ఆనాడు సాధించుకున్నటువంటి హక్కుల్ని కాపాడుకోవడం అనే ఒక దీక్షా దినంగా మనం కొనసాగించాలి. దురదృష్టం ఏంటంటే బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత పని గంటల్ని 8 గంటలు కాదు 10 గంటలైనా చేయించుకోవచ్చు, 12 గంటలైనా చేయించుకోవచ్చు అనేటువంటి కొత్త సవరణ తెచ్చింది. దాన్నే లేబర్ కోడ్లని పేరు పెట్టినారు. కార్మిక చట్టాలని రద్దు చేసి ఇట్లాంటి సంఘం పెట్టుకునే హక్కు లేకుండా చేసి చాలా మార్పుల్ని తెచ్చి వాటన్నిటి ద్వారా తీవ్రమైనటువంటి నష్టాన్ని కార్మిక వర్గానికి చేస్తాను. బీజేపీ అధికారంలోకి వచ్చిన 2014 సంవత్సరంలో 100కి 19 మంది కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్లో పనిచేస్తూ ఉంటే ఈరోజు 100కి 65 మంది పనిచేస్తున్నారు ప్రభుత్వ సంస్థల్లో. ఇక్కడ మీరందరూ కూడా పర్మనెంట్ వాళ్ళు తగ్గిపోయినారు, కాంట్రాక్టు అవుట్సోర్సింగ్లో పనిచేసే వాళ్ళు పెరిగిపోయారు. దీనికి కారణం ఏంటంటే కేంద్రంలో అనుసరిస్తున్నటువంటి విధానాలు. ఆ కేంద్రం అనుసరిస్తున్నటువంటి విధానాల్ని ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి వైసీపీ అధికారంలో ఉంది. వైసీపీ వాళ్ళు చేయెత్తేదే, చంద్రబాబు నాయుడు ప్రతిపక్షంలో ఉన్నాడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేయెత్తేదే. ఆడవాళ్ళు చేస్తే ఈడ వీళ్ళు ఆమోదించే కార్యక్రమం చేస్తున్నారు. ఒక దురదృష్టకరమైనటువంటి పరిస్థితి రాష్ట్రంలో నెలకొనుంది. అందుకనే మన సిఐటియు ఈరోజు కార్మిక వర్గానికి వ్యతిరేకంగా వ్యవహరిస్తున్నటువంటి బీజేపీ కానీ వాళ్ళ అనుయాయులు కానీ అట్లాంటి వాళ్ళని ఎన్నికల్లో ఓడించండి, ప్రత్యామ్నాయ శక్తులు గెలిపించండి అని చెప్పి మన సిఐటియు పిలుపునిచ్చింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని నేను ఇక్కడ మీకు చెప్పే విషయాలు ఏమంటే, ఇది ఒక ఆసుపత్రి. ఈ ఆసుపత్రికి చాలా పెద్ద ప్రాధాన్యత ఉంది. రాయలసీమ జిల్లాలోనే ఒక కల్పతరు ఒక రకంగా చెప్పాలంటే. అట్లాంటి రుయాస్పత్రి బాగా బలహీన పడిపోతుంది రోజు రోజుకి. పేషెంట్ల సంఖ్య ఎక్కువైపోతా ఉంది. సోమవారం రోజు ఇక్కడ చూస్తే అత్యంత పేదలు, కాళ్లకు చెప్పులు కూడా వేసుకోలేనటువంటి వాళ్ళు, తలకు నూనె పెట్టుకోనటువంటి వాళ్ళు, తినడానికి ఏమాత్రం అవకాశం లేనటువంటి వాళ్ళు, ప్రైవేటు ఆసుపత్రి బోర్డును కూడా చూడడానికి సాహసం చేయలేనటువంటి వాళ్ళు తమ ప్రాణాలను కాపాడుకోవడం కోసం, తమ జబ్బుల్ని తగ్గించుకోవడం కోసం ఇక్కడికి వస్తూ ఉన్నారు. ఇట్లాంటి వాళ్ళకి సేవ చేస్తున్నటువంటి మీరు ఏ రకంగానూ అభినందనీయులు, దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. నిజంగా ఈరోజు పేదల ప్రాణాలు కాపాడబడతాను అంటే దానికి కారణం రుయాస్పత్రి లాంటి ప్రభుత్వ ఆసుపత్రులు ఉండడమే అనే విషయాన్ని మనం ఈ సందర్భంలో దృష్టిలో పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అట్లాంటి ప్రభుత్వ ఆసుపత్రుల్ని బలహీనం చేస్తున్నారు. కేటాయించాల్సిన డబ్బులను కేటాయించడం లే, జీతాలు తక్కువగా ఇస్తున్నారు. ఇచ్చే జీతాలు కూడా నెల నెలా ఇవ్వడం లేదు. 3 నెలలు 4 నెలలు కూడా ఒక్కోసారి పెండింగ్ పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఏజెన్సీలు కాంట్రాక్టర్లుగా వచ్చేవాళ్ళు ఈరోజు సమస్యల పరిష్కారానికి తోడ్పడే పరిస్థితి కాకుండా ఇబ్బందులు పెరగడానికి కారణమవుతున్నటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళకు కూడా ప్రభుత్వం నుంచి బిల్లులు చెల్లించకుండా ఆటంకాలు కల్పిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అదే పరిస్థితి మనం ప్రైవేట్ వాళ్ళకల్లా చూస్తే ఈరోజు విచ్చలవిడిగా ఆరోగ్యశ్రీ పేరుతో ఇంకొక పేరుతో ఇంకొక పేరుతో దోచిపెట్టేస్తున్నారు. నిజంగా ప్రభుత్వం చేయాల్సిందేమంటే ప్రభుత్వ ఆసుపత్రులను బలోపేతం చేయడం అనేది అన్నిటికంటే ముఖ్యమైనది. ఈరోజు రుయా ఆసుపత్రుల్లో పనిభారం విపరీతంగా పెరిగిపోయింది.
10 మంది చేయాల్సిన పని ఒక్క కార్మికుడు చేస్తున్నారు. ఈరోజు రోజు పేపర్లో, టీవీల్లో రకరకాల వార్తలన్నీ వస్తున్నాయి. దీని అన్నిటికీ కారణం ఏంటంటే మనుషులు లేకపోవడం. పేషెంట్లు పెరిగిపోయినారు, పనిచేసే మనుషులు తగ్గిపోయినారు. ఈ రకమైన పరిస్థితి పరిష్కరించబడాలంటే ప్రభుత్వం నిర్ణయాలు చేయాలి, దీనికి కేటాయింపులు పెంచాలి, నిధులు విడుదల చేయాలి, బడ్జెట్ పెంచాలి. ఎప్పుడో 100 బెడ్లున్న రోజుల్లో ఎంతమంది ఉన్నారు? 100 బెడ్లున్న రోజుల్లోనే ఎక్కువ సంఖ్యలో ఉండేవాళ్ళు, పర్మనెంట్ వాళ్ళు కానీ లేదా ఇతర సంఖ్య ఉండేవాళ్ళు. ఈరోజు ఎంత పెద్ద ఎత్తున ఈ ఆసుపత్రి పెరిగింది, ఎన్ని బెడ్లు ఇప్పుడు ఈరోజు 1100 బెడ్లు ఉన్నటువంటి ఆసుపత్రి రాష్ట్రంలోనే ఆ విశాఖపట్నంలో ఉన్న కింగ్ జార్జి హాస్పిటల్, దీని తర్వాతనే అది కూడా ఆ రకమైన అంత పెద్ద ఆసుపత్రిగా ఉంది రాష్ట్ర విభజన తర్వాత. అట్లాంటి ఆసుపత్రిలో డబ్బులు లేవని చెప్పి, లేదంటే డబ్బులు రాలేదని చెప్పి, జీతాలు ఇవ్వలేమని చెప్పి, మందులు లేవని చెప్పి ఇబ్బంది పెట్టే పరిస్థితి వస్తూ ఉంది. అందుకని వీటన్నిటి మీద ఏ ప్రభుత్వం రానిండి, జూన్ 4వ తారీఖు తర్వాత మనం మన హక్కుల సాధన కోసం మేడే స్ఫూర్తితో, ఈ రోజు ఏదైతే స్ఫూర్తితో మనం ఇక్కడ జెండా ఎగరేసుకున్నామో ఆ స్ఫూర్తితో పోరాటాలను మనం కొనసాగించాలి. ఇక్కడ మనకు ఆఫీస్ ఉంది. ఈ ఆఫీస్ ఎట్లొచ్చింది? ఆఫీస్ ఎట్లొచ్చిందని అంటే ట్రేడ్ యూనియన్ చట్టం ఉంది. ఆ చట్టంలో కార్మికులకి వాళ్ళ మీటింగులు జరుపుకోవడానికి, వాళ్ళ సమావేశాలు జరుపుకోవడానికి ఉపయోగపడడానికి ఆఫీసు ఇవ్వాలనేది చట్టంలో ఉంది. అదే మాదిరి మహిళలకి దుస్తులు మార్చుకోవడానికి, రెస్ట్ తీసుకోవడానికి రూమ్ ఒకటి కేటాయించాలని చట్టంలో ఉంది. అవేమి ఇంకా కేటాయింపులు చేయలే, కానీ ఆఫీస్ మాత్రం ఉంది. ఈ ఆఫీసు సక్రమంగా వినియోగించబడడం లే. ఈ మధ్యలో ఈ ఆఫీసులో తాగారని చెప్పి, లేదంటే తప్పుడు వ్యవహారాలు చేశారని చెప్పి పత్రికల్లో వచ్చి మనకు అప్రతిష్ట కలిగే పద్ధతిలో కొన్ని జరిగినాయి. అందుకనే మనం అక్కడ తప్పు చేసినటువంటి వాళ్ళ ఆఫీసు మొత్తాన్ని సంస్కరణ చేసి నీట్గా రెడీ చేసి ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి మీరందరూ కూడా అర్థం చేసుకోవాల్సింది, రోజు మీరు ఆఫీస్కి రావాలి, ఇక్కడ కూర్చోవాలి. మధ్యాహ్నం పూట అవసరమైతే మీరు భోజనాలు చేయడానికో, లేదా కాసేపు రెస్ట్ తీసుకోవడానికో, మహిళలకి బట్టలు మార్చుకోవడానికో ఈ ఆఫీస్ ఉపయోగపడేటట్టుగా ఉండాలి. కాబట్టి మీరు అందరూ ఇక్కడికి రావడము, కూర్చోవడం, ప్రతినిత్యం తెల్లవారి నుంచి సాయంత్రం దాకా ఏ డ్యూటీలో ఉండే వాళ్ళైనా ఇక్కడ రావడం, మాట్లాడుకోవడం, యూనియన్ సమావేశాలు జరగడం, కమిటీ నిర్ణయాలు చేసుకోవడం, ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటుంటే అట్లాంటి వాటికి ఆస్కారం ఉండదు. కాబట్టి మీరందరూ ఈ ఆఫీసు మీ అందరిది, ఈ ఆఫీసును మీరు అందరూ వినియోగించుకోవాలి. ఏ ఒక్కరికో ఇచ్చినటువంటిది కాదు, ఏ ఒక్కరో కూర్చొని మాట్లాడుకునే దానికోసం ఇచ్చినటువంటిది కాదు. కాబట్టి మీరందరూ ఈ ఆఫీసును వినియోగించుకోండి. అందుకనే మునిచంద్ర కొత్త అధ్యక్షుడిగా ఎన్నికైనారు, నరసింహులు ఇక్కడ కార్యదర్శిగా ఉన్నారు, గురవయ్య గారు దీర్ఘకాలంగా ఇక్కడ నాయకుడిగా ఉన్నారు. మంచి కమిటీ ఉంది. మీరందరూ రెగ్యులర్గా అన్ని సమస్యల మీద మాట్లాడుకోవడం, సమస్యల్ని మాట్లాడుకునే కార్యక్రమంగా ఈ ఆఫీసు మారాలి. మనకు కూడా గౌరవం పెరగాలి. అధికారుల్లోనూ, ఇక్కడ ఉన్నటువంటి రోగుల్లోనూ, వీళ్ళందరిలో కూడా సిఐటి అంటే నిక్కచ్చి కలిగిన సంఘం, క్రమశిక్షణ కలిగినటువంటి సంఘం. ఇట్లాంటి సంఘంలో ఏ రకమైనటువంటి తేడా వచ్చినా వాళ్ళు ఒప్పుకోరు అన్నదాన్ని మీరు నిరూపించారు. దానికి మిమ్మల్ని అందరినీ నేను అభినందనలు తెలియజేస్తూ ఈ సంఘ కార్యాలయాన్ని వినియోగించుకుంటూ అదే మాదిరి రాబోయే రోజుల్లో మీరు మరింత బలోపేతం చేసుకుంటూ మన యూనియన్ని ఇక్కడ సమస్యల పరిష్కారానికి కానీ లేదా ఇతరత్ర మన హక్కుల సాధనలో మీరు అందరూ కూడా ముందుండాలని చెప్పి నేను మీ అందరికీ తెలియజేస్తూ, జూన్ 4వ తారీఖున కొత్త ప్రభుత్వం వస్తుంది. జూన్ నెలలో మనం కూర్చున్నాం. ఏ ప్రభుత్వం రానివ్వండి, వైసీపీ వస్తుందా, టీడీపీ వస్తుందా, కాంగ్రెస్ వస్తుందా అన్న దాంతో నిమిత్తం లేదు. ఎవరు వచ్చినా రాబోయే రోజుల్లో పని భారం తగ్గించాలి, ఈ ఆసుపత్రిని బలోపేతం చేయాలన్నటువంటి నినాదంతో మనం పెద్ద ఎత్తున ఉద్యమాలకు మళ్ళీ వెళ్లాల్సి వస్తుందనే విషయాన్ని నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, దానికి మీరు అందరూ సంసిద్ధులు కావాలని చెప్పి మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తూ సిఐటి తరఫున మీకు ప్రత్యేకంగా అభినందనలు, ధన్యవాదాలు, సెలవు, నమస్కారం మిత్రులారా.
జూన్ 4వ తారీఖు ఎవరు ఏ పార్టీ వచ్చినా కూడా మన హక్కుల్ని మనం పోరాడటం కోసం ఎంతటి ఉద్యమాలైనా మేము చేస్తాకి రెడీగా ఉన్నామని మా రుయా మహిళల తరపున నేను తెలియజేస్తున్నాను. పని భారాన్ని తగ్గించుకోవడానికి ఎక్కడికైనా రావటానికి సిద్ధం, ఎంతటి పోరాటానికైనా మేము మీతో కలిసి పోరాడతామని మీకు సభాముఖంగా మాటేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you and all.
జెండా ఎగురుతున్నది, ఎర్రని జెండా ఎగురుతున్నది, ఆకాశంలో అరుణ బింబమై పీడిత జనాని కండదండగా సుత్తి కొడవలి గురుతుగా ఉన్న ఎర్రని జెండా ఎగురుతున్నది, ఎర్రని జెండా ఎగురుతున్నది. పెళ్ళ పెళ్ళ ఎముకలు ఇరిగేటట్టు, జల్ల జల్ల చెమటలు చిందేటట్టు, శ్రమించి గుక్కెడు గంజ నీళ్లకు నోచుకోని నిరుపేద జనానికి పెన్నిది జయ్యి జెండా, పేరెన్నిక గల జెండా, సుత్తి కొడవలి గురుతుగా ఉన్న ఎర్రని జెండా ఎగురుతున్నది, ఎర్రని జెండా ఎగురుతున్నది.
జెండా జిందాబాద్, జిందాబాద్,
వర్ధిల్లాలి.
సిఐటియు జిందాబాద్, సిఐటియు జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్.